అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. పరమ పవిత్రమైన వైశాఖ పురాణంలో నారదుడు అంబరీష మహర్షితో చెప్పిన పదిహేనవ అధ్యాయం కథ. లోకంలో జనులు ఎక్కువగా పుత్రపౌత్రుల కోసం, సంపదల కోసం, ఐహిక సుఖాల కోసం నోములు వ్రతాలు చేస్తుంటారు. మరికొందరు స్వర్గానికి వెళ్లాలన్న కోరికతో యజ్ఞయాగాదులు క్రతువులు చేస్తుంటారు. అంతేకాని ఎవరు కూడా స్థిరమైన మోక్షాన్ని, విష్ణులోకాన్ని కోరుకోవటం లేదు. అలాంటి విష్ణులోకం గురించి, కైవల్యాన్ని ప్రాప్తించే కథ గురించి వీడియోలో చూద్దాం. పూర్వం కాశీకి రాజైన కీర్తిమంతుడనే రాజు ఉండేవాడు. ఇతను నృగమహారాజు కుమారుడు, ఇక్ష్వాకు వంశ రాజులలో ఉత్తముడు, కీర్తిశాలి, ఇంద్రియములను జయించినవాడు, కోపం అంటే ఎరుగనివాడు, బ్రహ్మజ్ఞాని కూడా. ఒకనాడు కీర్తిమంతుడు వేటాడుటకు అడవిలోనికి వెళ్ళాడు. వేటాడి అలసిపోయి వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. వైశాఖ ధర్మాలు ఆచరిస్తున్న వశిష్ఠ మహర్షి శిష్యులు కీర్తిమంతుడు వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. వైశాఖ మాసం వైశాఖ ధర్మాలు ఆచరిస్తున్న వశిష్ఠ మహర్షి శిష్యులను కీర్తిమంతుడు చూశాడు. వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి కీర్తిమంతుడు వెళ్ళింది కూడా వైశాఖ మాసంలోనే. అందుకే ఆశ్రమంలోని శిష్యులు వైశాఖ మాస ధర్మములను ఆచరిస్తున్నారు. కొందరు చల్వేంద్రములు ఏర్పాటు చేస్తుండగా, మరికొందరు నీడనిచ్చు చెట్లను, మరికొందరు దిగుడు బావులను ఏర్పాటు చేయుచున్నారు. మరికొంతమంది శిష్యులు బాటసారులను చెట్ల నీడల్లో కూర్చుండబెట్టి విసనకర్రలతో విసురుతూ ఉన్నారు. చల్లదనాన్నిచ్చే చెరకుగడలను, గంధము, పండ్లను ఇచ్చి సేద తీరుస్తున్నారు. బాటసారులకు ఉపచారాలు వైశాఖ మాసంలో మిట్ట మధ్యాహ్న సమయంలో గొడుగులు దానం చేస్తూ సాయంకాలం పానకమును, తాంబూలమును, కన్నుల చల్లబట్టుకు కర్పూరమును ఇచ్చుచున్నారు. చెట్ల నీడల యందు, ఇంటి ముంగిట్ల యందు మండపములు ఇసుకను పరిచి బాటసార్లు కూర్చుంటుకు వీలుగా చేయుచుండ్రి. చెట్ల కొమ్మలకు ఉయ్యాలను కట్టుచుండ్రి. వశిష్ఠ మహర్షి శిష్యులు చేస్తున్న ఈ ఉపచారాలు చూసి రాజుగారు ఆశ్చర్యపోయారు. వశిష్ఠ మహర్షి శిష్యులు చేస్తున్న ఉపచారాలు చూసి రాజు, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడుగగా, అప్పుడు శిష్యులు, ఇవన్నీ వైశాఖ మాసంలో చేయాల్సిన ధర్మాలు. సకల పురుషార్థాలను, మోక్షాన్ని ఇచ్చే ఈ ధర్మాలను మా గురువుగారైన వశిష్ఠులు వారు ఆజ్ఞ మేరకు మేం చేస్తున్నాం. ఇంకా ఏవైనా సందేహాలుంటే మా గురువు గారిని అడిగితే చెప్తారు అని వివరిస్తారు.
వెంటనే కాంతిమంతుడు వశిష్ఠుని ఆశ్రమాన్ని చేరుకున్నారు. తన ఆశ్రమానికి వచ్చేసిన రాజుకు వశిష్ఠ మహర్షి ఎదురేగి స్వాగతం పలికి అతిథి సత్కారములు చేశారు. అప్పుడు రాజు వశిష్ఠునితో, మహర్షి, మార్గమధ్యంలో మీ శిష్యులు బాటసారులకు చేయు అతిథి సత్కారములు ఉపచారములు నాకు చాలా ఆశ్చర్యం కలిగించాయి. మీరు మునులలో శ్రేష్ఠులు, సర్వధర్మములు తెలిసినవారు. మీకు శిష్యుడైన నాకు దయచేసి ఈ వైశాఖ ధర్మాల గురించి వివరింపము అని కోరతాడు. వైశాఖ వ్రత మహత్యాన్ని వివరించిన వశిష్ఠుడు కాంతిమంతుని మాటలకు సంతోషించిన వశిష్ఠుడు, రాజా, అన్ని ధర్మాల్లోకెల్లా వైశాఖ ధర్మాలు ఉత్తమమైనవి. విన్నంత మాత్రమే సర్వపాపాలు నశింపజేసే వైశాఖ ధర్మాల గురించి వివరిస్తాను వినుము అంటూ ఇట్లు చెప్పసాగాను. వైశాఖ మాసంలో నదీ స్నానం అత్యుత్తమం, మోక్షదాయకం. వైశాఖ మాసంలో నదీ స్నానం చేసిన విష్ణువును పూజిస్తే శాశ్వత విష్ణులోకం ప్రాప్తిస్తుంది. అట్టివారు శ్రీహరికి ప్రీతిపాత్రులవుతారు. వైశాఖ మాసంలో స్నానం, దానం, జపం చేయని వారు ఎంతటి ఉత్తమ కులస్తులైనా నీచ కులస్తులతో సమానం. వైశాఖ ధర్మాలు ఆచరించేవారు నీచ కులస్తులైన ఉత్తమ కులస్తులతో సమానం. వైశాఖ మాసంలో భక్తిపూర్వకంగా చేసే స్వల్ప కార్యమైన విశేష ఫలితం ఇస్తుంది. భక్తి లేకుండా చేసే ఎంత పెద్ద కార్యమైన ఫలం శూన్యం. కావున రాజా, నీవు వైశాఖ మాస ధర్మాలను భక్తి శ్రద్ధలతో ఆచరింపుము. నీ దేశ ప్రజలు చేత కూడా చేయింపుము. వారికి నీ శుభము కలుగును. వైశాఖ ధర్మంలో ఆచరింపని వారిని కఠినంగా శిక్షింపుము అని వశిష్ఠ మహర్షి శుభకరములకు వైశాఖ మాస వ్రత ధర్మాలను వాని అంతరార్థము మహారాజుకు వివరించెను. రాజు మహర్షికి నమస్కరించి తన రాజ్యమునకు పోయెను. వైశాఖ ధర్మములు తన రాజ్యంలో తప్పనిసరి చేసి రాజు తన రాజ్యానికి తిరిగి వచ్చాక కాంతిమంతుడు తన రాజ్యంలో ఎనిమిది సంవత్సరాలు పైబడిన ఎనభై సంవత్సరాల లోపు ప్రజలందరూ విధిగా వైశాఖ వ్రత ధర్మాలు ఆచరించాలని ఆదేశించాడు. బంధుమిత్రులైన భార్యాపుత్రులైన వైశాఖ ధర్మాలు పాటించకపోతే శిక్షార్హులు అని ప్రకటించారు. కల్పవృక్షంగా మారిన వైశాఖ ధర్మ వృక్షం గ్రామాల్లో కూడా ప్రజల వైశాఖ ధర్మాలు తప్పకుండా ఆచరించేలా చూడటానికి అధికారులు నియమించాడు. ఆనాటి నుండి వైశాఖ ధర్మ వృక్షం కల్పవృక్షంగా ఆ రాజ్య ప్రజలను కాపాడసాగింది. అందరూ ఉత్తమమైన వైశాఖ ధర్మాలు ఆచరించి విష్ణులోకానికి చేరుకోసాగారు. ఇటు నరకానికి గాని అటు స్వర్గానికి గాని వెళ్ళేవారు లేక స్వర్గ నరకాలు శూన్యమయ్యాయి. మా ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ తెలిసిన వారికి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.